నమస్తే అండి, Vantacheyyi ఈరోజు majjiga charu చేసింది. అది ఎలాగో మనం ఇప్పుడు నేర్చుకుందాం. majjiga charu, మజ్జిగ పులుసు అని రకరకాలుగా పిలుచుకుంటారు. కానీ చాలామంది తయారు చేసే majjiga charu పసుపు వేసిన తర్వాత అదంతా విరిగిపోయినట్టుగా ఉంటుంది కదా, అలా విరిగిపోయినట్టు కాకుండా చాలా కలర్ఫుల్గా టేస్టీగా ఉండే ఈ మజ్జిగ చారుని చాలా ఈజీగా చిన్న ట్రిక్తో చేయొచ్చు. నేను చూపించే ఈ ట్రిక్తో మీరు చాలా చక్కగా ఈ మజ్జిగ చారుని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇందుకోసం ముందుగా స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకుని ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకుని, నూనె వేడయిన తర్వాత ఒక టీ స్పూన్ ఆవాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఆవాలు చిటపటలాడేంత వరకు వేయించుకోవాలి, లేకపోతే మనకి చేదుగా నోటికి తగులుతాయి. ఇప్పుడు ఇందులో ఒక చిన్న సైజు ఉల్లిపాయని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే కారం గల పచ్చిమిరపకాయలు, మీరు తినే కారాన్ని బట్టి ఒక మూడు పచ్చిమిరపకాయలు ఇలా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత ఇందులో ఒక రెమ్మ కరివేపాకు వేసుకుని వీటిని వేయించుకుని ఇందులో ఒక పావు టేబుల్ స్పూన్ శనగపప్పు, అర టేబుల్ స్పూన్ మినపప్పు వేసుకుని వీటిని బ్రౌన్ కలర్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఉల్లిపాయలు మగ్గించి వేసుకుంటారు, నేను కాస్త వేగితే కూడా కమ్మని రుచి వస్తుంది కాబట్టి నేను బాగా వేయించుకుంటున్నాను. ఇప్పుడు ఇందులో ఒక టీ స్పూన్ వాముని చేతిలో వేసుకుని నలుపుకుని వేసుకోవాలి. వాము ఆవాలు జీలకర్ర వేసిన వెంటనే కూడా వేసుకోవచ్చు, లేదా ఇలా ఉల్లిపాయలతో పాటు వేసుకున్న ఎక్కువసేపు వేయించుకోవాలి. నేను ఉల్లిపాయలు బ్రౌన్ కలర్ అయ్యేంత వరకు వేయించుకుంటున్నాను కాబట్టి వాము చక్కగా వేగిపోయింది. చాలామంది ఉల్లిపాయలు కొద్దిగా మగ్గిన తర్వాత majjiga charu ప్రిపేర్ చేసేసుకుంటారు. ఇలా ఎక్కువసేపు వేపరు కాబట్టి అటువంటి వాళ్ళు వాముని ఆవాలు జీలకర్ర వేసుకున్న టైంలో వేసేసుకుంటే చక్కగా వేగిపోతుంది. వాము వేసుకుని చేసుకోండి, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇవన్నీ బాగా వేగిపోయిన తర్వాత ఇందులో ఒక టీ స్పూన్ పసుపు వేసుకుని కొద్దిగా వేగిన తర్వాత రెండు మూడు టేబుల్ స్పూన్ల నీళ్లు వేసుకోవాలి. ఇదే ఈ మజ్జిగ చారుకి మెయిన్ ట్రిక్ అన్నమాట. ఇందులో మనం వేడి నీళ్లు వేసుకోవడం వల్ల majjiga charu తినేటప్పుడు ఇందులో వేసుకున్న శనగపప్పు మినపప్పు నోటికి కరకరలాడుతూ తగులుతాయి. మీరు చల్లనీళ్ళు వేసుకుంటే కాస్త మెత్తబడిపోతాయి. ఇప్పుడు నీళ్లు మరిగే టైంలో మన రుచికి సరిపడా ఉప్పు వేసుకుని నీళ్లు మరిగిన తర్వాత అర లీటరు బాగా చిలికిన పెరుగు వేసుకోవాలి. పెరుగు మరీ పల్చగా చేసుకోకండి, కాస్త చిక్కగా ఉంటేనే ఈ majjiga charu రుచి చాలా బాగుంటుంది. ఇప్పుడు చూడండి, ఇదంతా బాగా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని కొత్తిమీర చల్లుకుని సర్వ్ చేసుకోవడమే. పెరుగు వేసిన తర్వాత మరీ ఎక్కువసేపు ఉంచకండి, మీకు చల్లారే కొద్దీ ఇంకా మంచి కలర్ వస్తుంది. ఇంత టేస్టీగా కలర్ఫుల్గా చాలా తక్కువ టైంలో చేసుకోగలిగే ఈ మజ్జిగ చారుని మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా నాకు తెలియచేయండి. నా ఛానల్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం.